మనకి నాయకులందరికీ ప్రత్యేక హృదయపూర్వక నమస్కారాలు పొట్టి సత్యనారాయణ గారు రెండు వేల పద్నాలుగులో నా ఆఫీస్కి వచ్చి ఆయన నన్ను మీరు పొత్తులో ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇప్పించమని కోరారు కానీ ఆ రోజున పాప మాణిక్యాలరావు గారికి దివంగత దివంగతులైన మాణిక్యాలరావు గారికి వెళ్ళిపోయింది మేబీ ఆ కోపం ఉందనుకుంటానికి నా మీద ఆయన టికెట్ ఇప్పించలేదని కక్ష కట్టేశారు అందుకే ఆయన ఈ మధ్యన బాగా రెచ్చిపోయి సీఎం జగన్ తిట్టిన ఎవ్వనైనా సరే పాతాళలోకి తొక్కేస్తానని చెప్పి అధికారంలోకి రాగానే కొందరు అకౌంట్లు సెటిల్ చేస్తామని ఒట్టు సత్యనారాయణ గారు అన్నారంట బాగా ముదిరిపోయారు సత్యనారాయణ గారు మీరు డబ్బులు ఎక్కువైపోయి మీకు మెదడుకు కూడా కొవ్వు పట్టేస్తుంది మీకు అందులో నన్ను మాట్లాడు కొట్టు సత్యనారాయణ గారు నేను జనరల్గా మనుషులతో గొడవలు పెట్టుకుని చాలా మర్యాదగా ఉంటా గారికి కోటే చెప్తున్నా మీ కొట్టు కట్టే సమయం అయిపోయింది తాడేపల్లగూడెంలో జ మనకి కొట్టు సత్యనారాయణ గారి కొట్టు జగన్ గారి అవినీతి కోట రెండు పోతాయి ఈ ఎన్నికల్లో బోలిశెట్టి గారంటే నాకు చాలా ఇష్టం ఓటమిలో నిలబడ్డ నాయకుడు దమ్మున నాయకుడు ప్రజలు కష్టాల్లో ఉంటే వచ్చి అండగా ఉండే నిలువెత్తు ఆరడుగుల ఆజాను బాహు ఇంకా చెప్పాలంటే జనసేన బాహుబలి మా బాహుబలి ముందు కొట్టు ఎంత కొట్టుగారి కూడా చెప్తున్నా ఏంటి మన చిన్న ఇల్లు కడితే ఐదు లక్షలు అండ పెద్ద ఇల్లు కడితే పది లక్షలు అండ ఇంకొంచెం పెద్ద ఎల్లి ఇరవై లక్షలు అంట సో కే ట్యాక్స్ ఎక్కువైపోయిందంటే తాడేపల్లిగూడెంలో తాడేపల్లిగూడెంలో వ్యాపారస్తులు ఎక్కువ జీఎస్టీ కట్టాలి ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి సర్వీస్ ట్యాక్స్ కట్టాలి కే ట్యాక్స్ కూడా కట్టాలంటే ఎక్కడ కడతాం కే ట్యాక్స్ని తీసేయడానికి ఒకటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది జూన్లో కొట్టుకారు మీ చెప్తున్నా మీకు మీకు కూడా కే ట్యాక్స్ విధిస్తాం మీకు మీ కుటుంబ సభ్యులకి మీ వర్గానికి కూడా కూటమి ట్యాక్స్ విస్తాం మీ అందరికీ మా మోడీ గారి చేత మీకు ప్రత్యేకించి పెనాల్టీ వేయిస్తాం అడ్డగోలుగా దోచేసినందుకు కరప్షన్ చేసిన వాళ్ళు ఎవరిని వదిలేదు లేదు ఇక్కడున్న విద్యార్థులు ఎంతమంది ఉన్నారు మీరు ఇక్కడ చాలామంది విద్యార్థులు ఉన్నారు అందులో ఎస్సీ విద్యార్థులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఎస్సీ విద్యార్థులకి దాదాపు ఇరవై ఏడు పథకాలు తీసేశారు ఇరవై ఏడు పథకాలు అంబేద్కర్ విదేశీ విద్యా విధానం తీసేశారు ఇరవై ఏడు దళిత పథకాలు తీసేశారు ఇక్కడున్న విద్యార్థులకి మీకు ఫీజు రీయింబర్స్మెంట్ జరిగిందా మీకు మీకు ఫీజు రీయింబర్స్మెంట్ జరిగిందా మీకు ఫీజు రీయింబర్స్మెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వరు కానీ కొట్టు ట్యాక్స్ అయితే విధిస్తారు మనకి కొట్టుగారి అవినీతి ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే శారదా లైబ్రరీ భూములు కొట్టేయడానికి కూడా కుట్టుబడినారు ఆర్టీసీ మన ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కనే ఉన్న హండ్రెడ్ ఫీట్ రోడ్లో ఒకటిన్నర కోట్లు తీసుకొని షాపింగ్ మాల్ పార్కింగ్కి ఇచ్చారు ఏజెంట్లను పెట్టుకొని టీటీడీ లెటర్లు మనకి సుప్రభాతం టికెట్లు బ్లాక్లో అమ్ముకున్నారు మీ ఎమ్మెల్యేని ఎన్ను ఎన్నుకుంటే ఇది జరుగుతా ప్రోటోకాల్ దర్శనానికి పదిహేను వేలు బ్రేక్ దర్శనానికి ఆరు వేలు టికెట్ ప్రైస్కి ఐదు వందల రూపాయలు దేవస్థానానికి ముఖ్యమంత్రిగా చేసి దేవస్థానాన్ని కాపాడమంటే ఈయనకి టికెట్లు పంపిణీ చేస్తా ఉన్నాడు డబ్బులుగా అమ్ముకుంటా ఉన్నాడు లేఅవుట్ కొత్త ఇల్లు కొత్త వ్యాపారం చిన్న ప్యాచ్లు వేసుకునే సైకిల్ షాప్ పెట్టుకోవాలనుకున్నా వీళ్ళకి కే ట్యాక్స్ కట్టాలి ఇది మీరు చెప్పండి ఎందుకు భయపడాలి మనం ప్రతి నియోజకవర్గంలో ఒక రేటు కట్టారు ఏ లేఅవుట్ అయ్యాలన్నా ఈ మంత్రి పెట్టిన రేటు ముప్పై లక్షలు ఒక దగ్గర బంధువు గారి కూడా పాప ఆయన కూడా ఆయన తెలిసిన స్నేహితులు నా దగ్గర చెప్పారు నేను కొట్టుగారి బంధువునండి నాకు కూడా మూడు కోటి రూపాయలు తీసుకోకుండా విడిచిపెట్టలేదని డిమాండ్ చేసి ట్యాక్స్ కట్టకపోతే అధికారులను అడ్డం పెట్టుకుని వేధింపులు చేస్తూ ఉన్నారని తెలిసింది జగన్ ప్రభుత్వంలో ఉద్యోగుల పరిస్థితి ఉద్యోగస్తులకి జగన్ చేసిన ద్రోహం అంతా ఇంత కాదు వారంలో సిపిఎస్ రద్దు చేస్తామన్నాడు అది చేయలేదు ద్రోహం అక్కడితో ఆగల పర్మనెంట్ రిటైర్మెంట్ అకౌంట్ నెంబర్ అకౌంట్స్లో డిపాజిట్ చేయాల్సిన డబ్బులు మొత్తం ఈ గవర్నమెంట్ వాడేసుకుంది సిపిఎస్ ఉద్యోగుల జీతం నుండి నెలకి పది శాతం పక్కన పెట్టి ప్రభుత్వం తన వాటాగా టెన్ పర్సెంట్ కలిపి ఈ పర్మనెంట్ రిటైర్డ్ అకౌంట్ అకౌంట్ నెంబర్లో వేస్తే అది కూడా ఇవ్వకుండా డబ్బులు తీసేసుకొని మొత్తం సిపిఎస్ మధు మొద వదిలేయండి వారి వేసిన రెమిట్ చేసిన సొమ్మును కూడా వాడేసుకున్నారు మనం మీరు చెప్పండి మీరు ఎవరికైనా డబ్బులు తీసుకొని వాడేసుకుంటే మన మీద చీటింగ్ కేసు పెడతారు అలాంటిది ఉద్యోగస్తుల కష్టాన్ని నేను ఒక మాజీ ప్రభుత్వ ఉద్యోగ కొడుకుని నాకు తెలిసే కష్టం ఎలా ఉంటుందో కష్టపడి సంపాదించుకున్న డబ్బుని ఎవడు సాక్షాత్తు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కొట్టేస్తే ఎక్కడికి పారిపోతాం ఎవడి మీద చీటింగ్ కేసు పెడతాం వెళ్ళి డీజీపీ గారికి చెప్తామా వెళ్ళి ఏసీపీకి చెప్తామా ఎవరికి చెప్తాం ప్రజా కోర్టులోనే వీళ్ళు నిలబెట్టాలి ప్రతిసారి ప్రజాకూట ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి ఐదు సంవత్సరాలకు ఒకసారి అది మీరు నిలబడాలి మీరు తేల్చాలి చివరికి దీంట్లో ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా బాధితులు డిఏ డిఎలు ఇస్తున్నామని చెప్పి జీవోలు ఇచ్చారు ఒక్క డిఏ కూడా అధికార కోతాలో లేదు పడలేదు సరెండర్ లీవ్స్ ఎన్ క్యాష్ అవ్వలేదు ఒక్కొక్క ఉద్యోగికి ఈ రోజున గవర్నమెంట్ పాపం కష్టపడి కనిచేసే కానిస్టేబుల్కి కూడా దాదాపు ఒకటిన్నర లక్ష రూపాయలు ఇవ్వాల్సిన బకాయి ఉంది ప్రభుత్వం ఒకవైపు వీళ్ళు అడ్డగోలుగా కోట్లు తోచేస్తూ ఉన్నారు కష్టపడే ఉద్యోగులకి డబ్బులు ఇవ్వట్లా ఉద్యో మనకి విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ చేయరు మనకి ఉద్యోగులు నిజంగా ఈ డబ్బు ఒక ప్రభుత్వ ఉద్యోగ కొడుకు చెప్తా ఉన్నాం ఉద్యోగులు ఇంట్లో పెళ్ళిళ్ళు చిన్నపాటి ఫంక్షన్స్ కానీ చదువులకు కానీ ఎంతో ఉపయోగపడతాయి అలాగే ఎంప్లాయీస్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసేశారు బిల్లులు రీయింబర్స్మెంట్ అని చెప్పి టూ ల్యాక్స్ లిమిట్ పెట్టారు అత్యవసరమైన డబ్బులు లేకే కదా మనం ఇన్సూరెన్స్ వైపు చూసేది ఆ ఇన్ రీ కూడా అరకొరగా తప్పితే అది కూడా అర్థంగా రావట్లేదు ఒకప్పుడు సిపిఎ ప్రభుత్వ ఉద్యోగి మా నాన్నగారు విషయంలో చెప్తున్నా ఆయన రిటైర్ అయితే ఆయనకి తోటి ఉద్యోగులంతా సన్మానం చేసి డబ్బులన్నీ చెక్ రూపంలో వచ్చి గౌరవంగా పంపించేవారు అది ఈ రోజున చెప్పులు అరిగేలా తిరిగిన సిపిఎస్ లేదు మనకి పెన్షన్ సరిగ్గా రాదు సకాలానికి రాదు ఇది మార్చుకోవాల్సిన రావాలి అంటే జనసేన టీడీపీ బీజేపీ కూటమి ప్రభుత్వం రావాలి పెన్షన్ సరిగ్గా రాదు సకాలానికి రాదు ఇది మార్చుకోవాల్సిన రావాలి అంటే జనసేన టీడీపీ బీజేపీ కూటమి ప్రభుత్వం రావాలి రిటైర్ అయ్యాక పెద్ద వయసు వచ్చాక బీపీ షుగర్ కానీ మానసిక న్యూరలాజికల్ మనకి దీర్ఘకాలిక వ్యాధులతో ఇబ్బందులు పడుతూ ఉంటారు వారికి పెన్షన్ను నిలబడి తెరబడి మనకి డిలే చేశారు జీతం కానీ పెన్షన్ కానీ సమయానికి ఇస్తే చాలు అనే పరిస్థితికి ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు తయారయ్యారు ప్రభుత్వం చేయలేనిది వైసీపీ ప్రభుత్వం చేయలేనిది నేను మా జన సైనికులకు చేశాను జనసేన పార్టీ ద్వారా వారికి దాదాపు దెబ్బ తగిలితే యాభై వేలు గాయపడితే నిజానికి ప్రమాదవశాత్తు ప్రాణపోతే ప్రాణం పోకూడదని కోరుకుంటాం కానీ నేనే ఐదు లక్షల రూపాయలు ఇచ్చాను జనసేన పార్టీ తరపు నుంచి అలాంటిది ఒక ప్రభుత్వం ఇన్ని లక్షల కోట్లు తీసుకునే ప్రభుత్వం మనందరి వ్యాపారాల మీద మన కష్టాల మీద మన చెమట మీద మన రక్తం మీద మన ట్యాక్స్లు గట్టి పెడితే ఆ డబ్బులు తీసేసుకొని నలభై ఒక్క వేల కోట్లు నలభై కోట్లు నలభై వేల కోట్లు ఇసుకలోనూ మధ్యలోనూ దోచేశారు అందుకే మనకు ఫీజు రింబెర్స్మెంట్లు జరగవు సకాలంలో పెన్షన్లు రావు సకాలంలో నిజంగా మనకి అన్ని నిత్యావసర దస్తులు పెరిగిపోయే పరిస్థితి యువత మీరు ఆలోచించండి దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి జీతం లక్ష అరవై వేలు ఈ దేశాన్ని వంద కోట్ల పైగా ఉన్న జనాభాని ఏలే ప్రధానమంత్రి జీతం లక్ష అరవై వేలు జగన్ పెట్టుకున్న ఎనభై తొమ్మిది మంది అడ్వై అడ్వైజర్లు ఆధిపత్యపు అహంకారం చూపించే సజ్జలు రామకృష్ణారెడ్డి గారు ఇలాంటి వాళ్ళందరూ కలిపి వాళ్ళ జీతాలు సలహాలు ఇచ్చినందుకు ఏంటి మన కొట్టు సత్యనారాయణ గారు ఇట్లాంటికి ఎలాగ అడ్డగోలుగా డబ్బులు సంపాదించాలో అని సలహాలు ఇచ్చే వాళ్ళకి జీతాలు దేశ ప్రధానికి లక్ష అరవై వేలు ఎనభై తొమ్మిది మంది సలహాదారులకి ఆరు వందల ఎనభై